నీకు ఒక మందిరం కడతాను, ఆ మందిరంలో నేను నివసిస్తాను అని చిన్ననాడే ఆ ఆశతో, యవ్వన ప్రాయమందే ఆ కోరికతో ఉన్నవాడు ఈ చిన్నవాడు దావీదు. అందుకే తన జీవితంలో అంటాడు, చిరకాలం నేను దేవుని మందిరంలోనే ఉండిపోతాను, మరి ఎక్కడ ఉండను అని కోరుకుంటున్నాడు, తీర్మానం చేసుకుంటున్నాడు. ఒకవేళ మీరు అడగచ్చు, మేము చిరకాలం లేకపోతే ఎప్పుడు శాశ్వతంగా రాత్రి మగళ్ళు దేవుని మందిరంలోనే ఉండాలని మాకు ఆశ ఉంది, కానీ మేము ఎలా ఉండగలం? ఉద్యోగాలు చేసుకోవాలి, ఆ పనులు ఈ పనులు చేసుకోవాలి, వంట చేసుకోవాలి, ఇంకా వెళ్ళాల్సిన చోటుకంతా వెళ్ళాలి. మేము ఎప్పుడు దేవుని మందిరంలో ఉండాలంటే మేము ఎలా ఉండగలము అని మీరు అడగవచ్చు. అయితే దానికి ఒక అర్థం ఉంది. ఏంటి అర్థం అంటే, దేవుని మందిరంలోకి వెళ్ళి మోకాళ్ళ మీద ఉండి కళ్ళు మూసుకొని అలాగా కూర్చోమని కాదు, విగ్రహాల్లాగా. మీరు ఎక్కడికి వెళ్ళినా ఏమి చేస్తున్నా మీరు దేవుని మందిరంలో ఉన్నట్లుగానే ఉండాలని ఈ వాక్యపు యొక్క అర్థం. మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, ఇప్పుడు మీరున్నారు ఇక్కడ, చాలా భక్తిగా ఉన్నారు ముసుగు వేసుకుని. కొంతమంది చాలా భక్తిగా నేను చెప్పే ఈ మాటలు వింటున్నారు. ఒకవేళ ఎవరైనా లేచి అలా వెళుతూ వాళ్ళ కాళ్ళు మీరు తగిలాయనుకోండి, ఇప్పుడు వాళ్ళని ఏమి అనరు, తగిలితే తగిలిందిలే అనుకుంటారు. ఎందుకంటే ఇప్పుడు దేవుని సన్నిధిలో ఉన్నారు, వాక్యం వింటున్నారు, భక్తిలో ఉన్నారు. ఇప్పుడు తగిలితే తగిలిందిలే అనుకుంటారు. అదే రైల్వే స్టేషన్ లో మీకు కాలు తగిలితే, ఏయ్ ఆగు ఆగు, కళ్ళు లేవా నీకు? ఇందాక ఒకసారి తగిలింది కాలు, మళ్ళీ ఇప్పుడు తగులుతుంది, జాగ్రత్తగా ఉండు, కాలు ఇచ్చేస్తా, నా సంగతి నీకు తెలీదు అని వాళ్ళని విచ్చలవిడిగా మాట్లాడతారు. ఎక్కడ బస్ స్టాండ్ లో, రైల్వే స్టేషన్ అయితే, ఇంకొక చోట ఇంకొక చోట అయితే. మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు? కాలు తగిలినా చేయి తగిలినా పొరపాటు తగిలి ఉంటుంది ఏమోలే, తగిలితే తగిలిందిలే అని శ్రద్ధగా దేవుని మాటలు వింటున్నారు. అంటే దేవుని సన్నిధిని ఫీల్ అవుతున్నారు అన్నమాట. అలాగే మీ జీవితంలో మీరు మార్కెట్లో ఉన్నా, బస్ స్టాండ్లో ఉన్నా, మీరు ప్రయాణంలోనే ఉన్నా, వ్యాపారంలోనే ఉన్నా, మీరు అనుభవించవలసిన ఫీలింగ్ ఎలా ఉండాలంటే దేవుని మందిరంలో ఉన్నట్టే ఉండాలి. ఆమేన్.